హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మొత్తానికైతే మీ పూజలు ఫలించాయని చెప్పచ్చు. మిషన్ ప్రియా, మిషన్ మనీష్ లాంటిది సక్సెస్ అయిందని చెప్పొచ్చు. మిషన్ ప్రియా సక్సెస్ కావాల్సింది by mistake mission Manish success అయింది. మొత్తానికైతే ఏంటిలే ఎవరో ఒకరైతే ఎలిమినేట్ కాబడ్డారని చెప్పొచ్చు. ప్రియా కావాల్సింది బై మిస్టేక్ మనీష్ అయ్యాడని చెప్పొచ్చు. మొత్తానికైతే మనీష్ ఇంట్లో నుంచి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయాడు. నిన్న ఈరోజు మార్నింగ్ షూటింగ్లో ఆయన్ని ఎలిమినేట్ అవుతున్నట్టు నాగార్జున గారు ప్రకటించడం జరిగింది. మొత్తానికైతే మనీష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అసలు ప్రియా ఎలా సేవ్ అయ్యిందంటే, ప్రియాకి నెగిటివిటీ are positivity ఏదో ఒక రకంగా మాత్రం ఓట్లు పడ్డాయని చెప్పొచ్చు. ఆ అందువల్ల ఆమె సేవ్ అయింది. అసలు ఆమె బిహేవియర్ మాత్రం చాలా worst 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 అని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న అంత పెద్ద సెలబ్రిటీ అయిన నాగార్జున గారు స్టేజ్ మీద నిల్చొని ఈ ఆయన ఏదో మాట్లాడుతుంటే ఆయనకు అడ్డు తలగడం, ఆయన మాట్లాడకుండా చేయడం, ఆయన మాట్లాడిన ప్రతి దానికి కౌంటర్ వేయడం, ఆమె అసలు ఏమనుకుంటుంది, ఏమే ఆమె పెద్ద సెలబ్రిటీ అనుకుంటుందా, నేనే హౌస్లోకి వచ్చాను నేను సెలబ్రిటీ అయిపోయాను అనుకుంటుందో ఏమో అర్థం కావడం లేదు అని ఆమె బిహేవియర్ మాత్రం వరస్ట్గా ఉంది. అంత పెద్ద సెలబ్రిటీ గారు వచ్చి అమ్మా చెప్పమ్మా నీ ప్రాబ్లం ఏంటని వేరే వాళ్ళని అడుగుతుంటే వాళ్ళని చెప్పనీయదే, నేనే దూరుతా నేనే చెప్తా అని మళ్ళీ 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 దూరడం. అలాగే ఆ నాగార్జున గారు ఆమె మిస్టేక్ చూపించి నువ్వు మిస్టేక్ చేసావంటే ఒప్పుకోదే, నేను చేయలేదు, నేను అలా చేయలేదు, నేను ఇలా చేశానని అంటుంది. అక్కడ మిస్టేక్ అనేది అంత పర్టికులర్గా అంత క్లియర్గా కనిపించినా కానీ ఈమె అస్సలు ఒప్పుకోవడం లేదే. అసలు ఈమె ఎలా ఏంటో నాకు అర్థం కావడం లేదు. అసలు ఈ వారం తీయాల్సింది ఆ ప్రియాంక ప్రియా శెట్టిని, కానీ అసలు వీళ్ళు Biggboss వాళ్ళు మరి ఈ ఏదో ఒకలాగా కంటెంట్ అయితే వస్తుంది కదా అనుకుని ఆమెను ఉంచుకున్నారో ఏమో అర్థం కావడం లేదు. కానీ మొత్తానికైతే మర్యాద మనీష్ గారు హౌస్ నుంచి ఎలిమినేట్ కాబడ్డారు, ప్రియా శెట్టి సేవ్ చేయబడ్డారు. అలాగే ఫ్లోరా షైని ఫ్లోరా షైని గారిని మీరు ఓట్లు వేసి గెలిపించారు చూడు స్వామి, మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె ఫస్ట్ వీక్లో వెళ్ళాల్సిన ఆమెను థర్డ్ వీక్ రాక తీసుకొచ్చారు. ఈ వీక్ వెళ్తుందేమో అనుకుంటే కానీ ఈ వీక్ ప్రియా శెట్టి మీద ఉన్న కోపంతో మీరు ఓట్లు వేసి ఆమెను సేవ్ చేశారు చూడు, ఇది సూపర్ అబ్బా. ఆమెకు అదృష్టమో మరి అదృ దురదృష్టమో తెలియడం లేదు కానీ ఆమెకు మాత్రం సేవ్ అయిపోతూనే ఉన్నారు. ఇలా ఎన్ని వారాలు సేవ్ చేస్తారో ఏమో. నెక్స్ట్ వీక్ ప్రియా శెట్టి ఉంటే మళ్ళీ ఈమె సేవ్ కాబడుతుంది, నాకేదో అలాగే అనిపిస్తుంది. మరి ఆ ఫ్లోరా షైని గారు ఆట కూడా కొంచెం ఇంప్రూవ్ అయిందేమో అనిపిస్తుంది. మొన్న క్యాప్టెన్సీ టాస్క్ లో కూడా కొంచెం ఇంప్రూవ్ అయినట్టు అనిపించారు. చూడాలి ఆమె మరి ఇలాగే ఉంటూ ఆమె ఆటను <coughs> ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకు సాగుతారో లేదో చూడాలి. ఆ తర్వాత రీతు చౌదరికి కోటింగ్ ఇచ్చాడు చూడు నాగార్జున గారు, <coughs> గట్టి కోటింగ్ ఇచ్చారని చెప్పొచ్చు. ఆమె చేసిన ప్రతి మిస్టేక్ నాగార్జున గారు చెప్పారు చూడు, అది సూపర్ అని చెప్పొచ్చు. రీతు చౌదరి ముఖం చూడాలి, మొత్తం మాడిపోయింది. ఆ తర్వాత ఆహ్, మన డెమన్ పవన్ యొక్క కెప్టెన్సీ తీ రద్దు చేయబడింది. ఎందుకంటే ఆయన ఆడిన ఆట ఆహ్, సరిగ్గా ఆడలేదు కాబట్టి. ఆహ్, ఇప్పుడు ఏం చేద్దాం పవన్ అంటే, పవన్ నిజాయితీగా నా క్యాప్టెన్సీని నేను రద్దు చేసుకుంటాను, మళ్ళీ ఆట పెట్టండి, నేను ఆటలో గెలిచి మరీ నేను క్యాప్టెన్సీగా అవుతాను అని చెప్పాడు చూడు, అది యాక్సెప్ట్. ఆయన తప్పును ఆయన తెలుసుకొని ఆహ్, క్యాప్టెన్సీని రద్దు చేసుకున్నాడు కాబట్టి ఆయన అనడానికి ఏం లేదు, సూపర్ అని చెప్పొచ్చు. ఆ తర్వాత ఆహ్, సుమన్ శెట్టి గారికి అప్లాజ్ రాబడింది. ఎందుకంటే ఆయన ఆటని ఇంప్రూవ్ చేసుకున్నాడు. ఆహ్, కాలచక్రం టాస్క్‌లో ఆహ్, టెనెంట్స్‌కి గెలిపించడానికి ఆయన చేసిన ప్రయత్నం చాలా బాగుందని చెప్పొచ్చు. అలాగే ఆహ్, ఇంకో టాస్క్‌లో <coughs> సంజనాని కొట్టాడని ఎలిమినేట్ చేయబడ్డారు కదా, అది కూడా తప్పని నాగార్జున గారు నిరూపించారు కాబట్టి ఆయనకు అప్లాస్ రాబడింది. హ్మ్. ఇంకా ఏముంది? ఆహ్, సంజన గారి యొక్క దొంగతనాలు బయటపెడదాం అనుకున్నాడు కానీ నాగార్జున సంజన గారు రిక్వెస్ట్ చేయడం వల్ల ఆహ్, బయట పెట్టలేకపోయారు. తనుజ అసలు ఏం ఆడుతున్నావమ్మా తనుజ అని నాగార్జున గారు అడగడం జరిగింది. ఎందుకంటే తనుజ గారి ఆట ఈ వారం ఏమీ లేదు కాబట్టి సంజన గారు చిన్ని తనుజ గారిని అలా అడగడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి భరణి గారు. భరణి గారు ఆ కెప్టెన్సీ టాస్క్‌లో మీకు అన్యాయం జరిగినా గానీ మీరు ఎందుకు ఎదిరించలేదని నాగార్జున గారు అడిగారు. దీన్ని బట్టి నాగార్జున గారు చెప్పింది ఏంటంటే, మీకు అన్యాయం జరిగినప్పుడు ఎదిరించండి, వాళ్ళు ఎవరైనా సంచాలకులైనా కానీ మీకు అడిగే రైట్స్ ఉన్నాయి కాబట్టి మీరు అడగాల్సిందే, అడగాలి అని కూడా ఆహ్, నాగార్జున గారు చెప్పారు. ఇది ఒక కొత్త గుడ్ మూవ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే హౌస్‌లో గొడవలు జరగడం లేదు, గొడవలు పెట్టుకోండి అని ఇండైరెక్ట్‌గా నాగార్జున గారు చెప్పారు. గొడవలు జరిగితేనే మనకు టీఆర్పీ వస్తుంది కాబట్టి మీరు గొడవలు పెట్టుకోండి అని చెప్పాడు. అది మ్యాటర్. ఆ తర్వాత ఇమాన్యుయల్ గారికి అప్లస్ రాబడింది. ఎందుకంటే ఇమాన్యుయల్ ఈ వారం కెప్టెన్సీ టాస్క్ చాలా అద్భుతంగా ఆడారు కాబట్టి ఆయనకు కెప్టెన్సీ ఇవ్వడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఆడిన టాస్క్లో, కాలచక్రం టాస్క్లో ఆయన రెండు చేతులతో పడుకున్న పట్టుకున్నాడు అన్న టాపిక్ కూడా రాబడింది. దానికి పవన్ కళ్యాణ్ అస్సలు అగ్రి చేయడు. ఎందుకంటే నేను వాళ్ళు సంచాలకులు చెప్పిన రూల్ని పాటించాను కాబట్టి నేను ఎక్కడ తప్పు చేయలేదని చెప్తాడు. కానీ అక్కడ ఆయన తప్పు చేశాడు అంత క్లియర్గా కనబడుతున్నా కానీ వీళ్ళు కామనర్స్ అస్సలు వాళ్ళు ఆహ్, వాళ్ళ తప్పునే ఒప్పుకోవడం లేదు. ఎందుకో వీ- వీళ్ళు అర్థం కావడం లేదు. వీళ్ళు కావాలని చేస్తున్నారా? లేకపోతే కంటెంట్ కోసం చేస్తున్నారా? అర్థం కావడం లేదు. కానీ నాగార్జున హోస్ట్ గారొచ్చి కూడా మీరు తప్పు చేశారంటే కానీ ఒప్పుకోవడం లేదు. ఆ! అవును మేము తప్పు చేసినప్పుడు మేము తప్పు చేశాము. మాది తప్పే అని ఒప్పుకోవచ్చు కదా! ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారో ఏమో తెలియడం లేదు. ఇదండి సాటర్‌డే రోజు జరిగిన ఎపిసోడ్ యొక్క హైలైట్స్. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియోని షేర్ చేయండి. మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మామ.